నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరూ భావించినట్టుగానే కవిత లిక్కర్ స్కామ్లో ఇరికింది, జైలు పాలైంది, బెయిల్ పైన బయటకు కూడా వచ్చింది. సో ఇట్లాంటి సందర్భాల్లో సాధారణంగా లోయర్ కోర్ట్స్ కానీ, హయ్యర్ హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టు కానీ ఇట్లాంటి కోర్టుల్లో కొంత లోయర్ కోర్టులో అయితే అడ్వకేట్లకు ఒక ఒక ఫీజు ఉంటుంది, హైకోర్టులకు వెళ్తే కొంత ఎక్కువగా ఉంటుంది. దాంట్లో బిజీ షెడ్యూల్గా సీనియర్ అడ్వకేట్లు, మరీ ముఖ్యంగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నటువంటి అడ్వకేట్లకి ఇంకొంత ఎక్కువ ఉంటుంది. కానీ ఇవాళ దేశంలోనే పెద్ద ఎత్తున సంచలనం రేపినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటి కేసుల్లో పెద్ద ఎత్తున రాజ్యాంగ స్ఫూర్తితో ఉన్నటువంటి చాలామంది అడ్వకేట్లు ఇవాళ తమదైనటువంటి స్టైల్లో ఇవాళ వాళ్ళు కేసు ముట్టుకున్నారు, పట్టుకున్నారు అంటే ఖచ్చితంగా అది అందులో బెయిల్ రావాల్సిందే. అది Chandrababu అయినా, కవిత విషయంలోనైనా, లేకుంటే అనేక మంది విఐపీలకు సంబంధించినటువంటి కేసుల్లో ఖచ్చితంగా వినిపించే పేరు ఢిల్లీ స్థాయిలో ముకుల్ రోహిత్కి. ఆయన ఎంటర్ అయ్యాడు అంటే, రంగంలోకి దిగాడంటే ఖచ్చితంగా అది బెయిల్ రావాల్సిందే, కేసు గెలవాల్సిందే. మరి ఇంత పక్కా కాన్ఫిడెన్స్లో ఆ సంబంధించినటువంటి కేసులో లోపాలను ఎత్తి చూపి న్యాయ వ్యవస్థ ముందు పెట్టి ఇవాళ వాళ్ళ క్లయింట్లకు పెద్ద ఎత్తున న్యాయం చేసే దిశగా ఆయన అడుగులు ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి అంత కాస్ట్లీయెస్ట్, మరోవైపు అంత విఐపీలకి చేసే అడ్వకేట్ ఫీజు ఎంత ఉంటుందో ఒకసారి ఊహించుకోగలరా? ఏదో మామూలుగా ఏదైనా ఎంప్లాయ్ కానీ ఉద్యోగాలు చేసే సగటు ఉద్యోగికి నెలకు దాదాపుగా ఇరవై ఐదు వేలు వస్తే పెద్ద గొప్ప. అంటే పదిహేడు వేల నుంచి ఇరవై ఇరవై ఐదు వేల వరకు ఎవరి సంపాదన సాధారణంగా ఉంటుంది. ఇక కొంచెం రేంజ్ పెరిగితే యాభై వేలు, అరవై వేలు, లక్ష, ఇది రేంజ్. కానీ ఒక్క నిమిషానికే ముకుల్ రోహిత్కి ఛార్జ్ ఎంతో తెలుసా మీకు? తెలిస్తే వాస్తవానికి మీరు షాక్ అయినట్టే. దాదాపుగా నిమిషానికి పదిహేడు వేల నుంచి ఇరవై వేల వరకు ఆయన ఛార్జ్ ఉంటుంది. సో అంత ఛార్జ్ చేసే ముకుల్ రోహిత్కి దేశంలోనే ఆయన పేరు తరచూ వినిపిస్తూనే ఉంటుంది ఈ మధ్యకాలంలో. అంటే క్లిష్టమైనటువంటి సంచలన కేసులు, అసలు ఈ కేసులో ఇరుక్కుపోవడం ఖాయమని నిర్ధారించుకున్నటువంటి అట్లాంటి కేసుల్లో కూడా ఆయన ఎంట్రై తన వాగ్దాటి, న్యాయ నైపుణ్యం, రాజ్యాంగపరమైనటువంటి అంశాలను కూడా కొంత జోడించి అనేక కేసులను విజయవంతంగా పూర్తి చేసి సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ దిశగా ముకుల్ రోహిత్కి ముందుకు సాగుతున్నారు. ఆయన తాజాగా తెలంగాణ మాజీ సీఎం KCR తనయగా ఉన్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి విలవిల్లాడినటువంటి ఢిల్లీ మద్యం కుంభకోణంలో సునాయాసంగా కవితను బయటికి తీసిలాగా అవతల పడేశారు. అంటే బెయిల్ ఈజీగా కవితకి ఇప్పించేశారు. మరి ఏపీలో Chandrababu అరెస్ట్ చేసినటువంటి సమయంలో కూడా జైల్లో ఉంచినప్పుడు ఆయన బెయిల్ కోసం వాదించి బయటికి తీసుకొచ్చినటువంటి విషయం కూడా మనకు తెలుసు. పెద్ద ఎత్తున రోహిత్కి అప్పట్లో వాదించడం, విజయవాడకు రావటం, ఆ కోర్టులో వాదించడం, సుప్రీంకోర్టులో, ఇట్లా అనేక సందర్భాల్లో రోహిత్కి పేరు తరచూ వింటూనే ఉంటాం. కానీ పలువురు కీలక రాజకీయ ప్రముఖుల కేసుల్లో మాత్రమే ఆయన వాదనలు వినిపిస్తున్నారు. మరోవైపు ఆయా కేసుల్లో వారికి ఊరటను కూడా కల్పించారు. మరి ఆయన కోర్టు హాల్లోకి వస్తున్నారంటే ఖచ్చితంగా రాజ్యాంగం, న్యాయ దేవత నడిచి వచ్చినట్టుగా ఉంటుందని అందరూ భావిస్తారు. గతంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి జస్టిస్ సదాశివం కొన్నాళ్ళ కిందటే ఆయనకు ఆ కితాబు ఇచ్చారు. చిత్రం ఏంటంటే వైసీపీ అధినేత జగన్కు కూడా బెయిల్ వచ్చేలా వాదించింది వారిలో రామ్ జెఠ్మలానీ తర్వాత ముకుల్ రోహిత్కి ఇదే కీలక పాత్ర. అందుకనే ఇవాళ ముకుల్ రోహిత్కిని KCR అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎంపిక చేసుకుంది కవిత బెయిల్ విషయంలో. కానీ వాస్తవానికి ముకుల్ రోహిత్కి బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఆయన కుటుంబం కుటుంబం అంతా అరవై ఏళ్ళు పైగానే న్యాయ వ్యవస్థలో ఉన్నారు. ఆయన తండ్రి, తల్లి, భార్య, బిడ్డలు కూడా న్యాయవాదులుగానే ఇవాళ ప్రాక్టీస్లో ఉన్నటువంటి పరిస్థితి. సొలిసిటర్ జనరల్ వంటి కీలక పదవులు కూడా చేశారు. కాగా గంటకు పది లక్షలు మినిమం ఛార్జ్ వసూలు చేసే రోహిత్కి కేసు తీవ్రత అంటే వాస్తవానికి ఉగ్రవాదం కానీ తీవ్రవాదం అయితే కొంత వేరేగా ఉంటుంది. ఇటీవల కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి అన్న కొడుకు ప్రజ్వల్ రావన్న కేసును బట్టి కూడా దాదాపుగా పదిహేను లక్షల వరకు ఛార్జ్ చేసినట్టుగా కొంత సమాచారం ఉంది. అయితే ఆయన ఫీజు మాత్రం ఖచ్చితంగా సమయం ప్రకారమే లెక్కిస్తారట. ఆయన ఎంతసేపు వాదనలు వినిపిస్తే ఆ సమయానికి లెక్కించి ఛార్జ్ తీసుకుంటారు. సహజంగా ఇటువంటి ఛార్జీలు కొంత సినిమా యాక్టర్లు ఇట్లాంటి వాళ్ళు కొంత బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటారు. కానీ ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించే సమయం కోర్టులో ఆయన ఈ కేసు మీద ఎంతసేపు గడిపారన్న దాని మీదే నిమిషాల కొద్దీ లెక్క కొట్టి గంటల కొద్దీ లెక్క కట్టి కేసుకు సంబంధించినటువంటి కేసు బెయిల్ రాగానే ఆ కేసు కొంత సక్సెస్ఫుల్గా పూర్తి చేయగానే ఫీజు తీసుకునే పరిస్థితి. కానీ ముకుల్ రోహిత్కి మామూలుగా ఏదైతే నిమిషానికో గంటలకో కాదు, అదనంగా ఇంకా చాలా ఛార్జీలు ఉన్నాయి. ముకుల్ రోహిత్కి గతంలో రామ్ జెఠ్మలానీ మాదిరిగానే అపాయింట్మెంట్ ఫీజులు కూడా వసూలు చేస్తారు. అపాయింట్మెంట్ ఫీజు దాదాపుగా ఇరవై లక్షలు అని చెప్తా ఉన్నారు. ఇది వాస్తవానికి అపాయింట్మెంట్ దొరకడమే కష్టం, పైగా ఎంతో పరిచయం, రికమెండేషన్ ఉంటే మాత్రమే ఇవాళ ఆ క్లయింట్లకి ఆయన అపాయింట్మెంట్ ఇస్తారు. ఒకప్పుడు Congress కు ఆస్థాన న్యాయవాదిగా ఉన్నటువంటి ముకుల్ రోహిత్కి ఇప్పుడు బీఆర్ఎస్ కవిత గీయటంతో కొంత రాజకీయంగా విమర్శలు ఎదురవుతున్నాయి. మరోవైపు ముకుల్ ఏదైనా కేసు పైన కోర్టుకు వస్తే ఆయన వెంట ఏడు నుంచి తొమ్మిది మంది సీనియర్లు, జూనియర్ లాయర్ల బృందం ఉంటుంది. వారికి అయ్యే ఖర్చు కూడా అదనంగా పిటిషనరే చెల్లించుకోవాలి. అంటే ముకుల్ రోహిత్కితో కాకుండా అదనంగా వాళ్ళ టీంకి ఎంత ఖర్చు అయినా క్లయింటే భరించాలి. మరోవైపు ఫైవ్ స్టార్ హోటల్లోనే బస ఏర్పాటు చేయాలి. వాళ్ళ వెంట వైద్యుడు వస్తారు. ఆ వైద్యులకు అయ్యే ఖర్చు కూడా స్వయంగా ముకుల్ రోహిత్కినే చెల్లించుకుంటారు. అంటే ఇవాళ అలవెన్స్, ట్రావెల్, టీఏ, డిఏ అన్నీ కలిపి పెద్ద చేంతాడంతా లక్షల్లో ఫీజు ఖచ్చితంగా ముకుల్ రోహిత్కి ఛార్జ్ చేసే పరిస్థితి. కానీ ఎంత ఛార్జ్ అనేది ముఖ్యం కాదు. ఇట్లాంటి బడాబాబులు, ఇట్లాంటి సెలబ్రిటీల విషయంలో ఖచ్చితంగా వాళ్ళకి పరువు ప్రతిష్టలతో కూడుకున్నటువంటి వ్యవహారం. అంటే కేసు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. అందుకోసమే ఎన్ని లక్షలు పోసైనా పర్లేదు, ముకుల్ రోహిత్కి లాంటి వాళ్ళు కనుక కేసు హ్యాండిల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సక్సెస్ వచ్చినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే విషయంలోనే కవిత కూడా ఎన్ని లక్షలు సమర్పించుకుంటే ఆమెకు బెయిల్ వచ్చిందో మీరు ఆలోచన చేయండి. For more videos please watch hashtag.